అందరికీ నమస్కారం అండి. Miles with Chaitanya ఛానల్కు స్వాగతం. మరి కలిసి నడిచేద్దామా భక్తితో కూడిన ప్రకృతిలోకి? ఈరోజు నేను మిమ్మల్ని తీసుకెళ్లే ప్రదేశం సౌతడ్కా శ్రీ మహాగణపతి దేవస్థానం. ఇది బెల్తంగడి తాలూకా కోకడ అనే గ్రామంలో ఉంది. నేను నా ఫ్రెండ్స్తో కలిసి దక్షిణ కన్నడ ట్రిప్ వెళ్ళినప్పుడు ఈ ఆలయాన్ని చూశాను. ఈ ఆలయం ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంటుంది. ఈ ఆలయానికి మీరు బస్సులో మరియు ఆటోలో చేరుకోవాల్సి ఉంటుంది. మీరు ధర్మస్థల యాత్రకు వచ్చినప్పుడు ధర్మస్థల నుంచి కుక్కె సుబ్రహ్మణ్య వైపు వెళ్ళే బస్సు ఎక్కి కోకడ అనే గ్రామంలో దిగి అక్కడ నుంచి ఆటోలో ఈ దేవస్థానానికి చేరుకోవాల్సి ఉంటుంది. ఎలాగో మనం వెళ్ళేసరికి కొంత టైం పడుతుంది కాబట్టి ఈలోపు ఈ ఆలయం యొక్క విశిష్టత మరియు స్థల పురాణం గురించి తెలుసుకుందాం. ఈ ప్రదేశానికి ఆ పేరు ఎలా వచ్చిందంటే, సౌతే అంటే స్థానిక భాషలో దోసకాయ అని అర్థం, అడ్కా అంటే పొలం అని అర్థం. కాబట్టి ఈ ప్రదేశానికి సౌత్ అడ్కా అనే పేరు వచ్చింది. అంటే దోసకాయల పొలం అని అర్థం. దక్షిణ కర్ణాటకలోని ప్రకృతి సౌందర్యం చూసేవారిని మంత్రముగ్ధుల్ని చేస్తుంది. పచ్చని పొలాలు, కొబ్బరి తోటలు, పర్వతాల మధ్య ప్రశాంతంగా ఉన్న ఒక పవిత్ర స్థలం Southadka Ganapathi క్షేత్రం. ఇది సాధారణ గ్రామం కాదు, భక్తి నిండిన భూమి. ఇక్కడ ప్రతి రైతు, ప్రతి గోపకుడు తన పనిని గణపతి స్మరణతో ప్రారంభిస్తాడు. ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం ఇక్కడ ఒక చిన్న గణపతి దేవాలయం ఉండేది. ప్రజలు ప్రతిరోజు అక్కడ పూజ చేసేవారు. కానీ యుద్ధాల వలన, దండయాత్రల వలన ఆ దేవాలయం నాశనమైంది. భక్తుల హృదయాల్లో బాధ నిండిపోయింది. ఆ సమయంలో కొందరు గోపాలకులు గణపతి విగ్రహాన్ని రక్షించి అడవిలో నుంచి తీసుకెళ్లారు. తరువాత వారు ఒక దోస తోటకు చేరుకున్నారు. వారు అక్కడే గణపతి విగ్రహాన్ని ఉంచారు. గోడలు లేకుండా ఆకాశం కింద పూజలు మొదలయ్యాయి. భక్తులు దోసకాయలను సమర్పిస్తూ గణపతి ఆశీర్వాదం కోరుకున్నారు. ఒక రాత్రి గోపాలకుడి కలలో గణపతి ప్రత్యక్షమయ్యాడు. ఆయన అన్నాడు, నా చుట్టూ గోడలు కట్టకండి, నేను ఇంకా అందరికీ అందుబాటులో ఉండాలి. అప్పటి నుంచి ఈ క్షేత్రం ఎప్పటికీ తెరిచే ఉంది. అరరే, అప్పుడే మాటల్లోనే వచ్చేసామే. ఇదే సౌతడ్కా శ్రీ మహాగణపతి దేవస్థానం. ఇక్కడ స్వామివారు ఇలా ఉంటారు, దర్శించుకోండి. భక్తులు దోసకాయలు సమర్పించి తమ కోరికలు తీర్చమని ప్రార్థిస్తారు. కోరిక నెరవేరిన తర్వాత గణపతికి ఇలా గంటలు కట్టి కృతజ్ఞతలు చెప్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.